బాగట్లేదు.
అదే అదే ఒంట్లో బాగోట్లేదని ఎంత వేసావు?
ఎంత చేశారు?
వెయ్యి రూపాయలా? వెయ్యి రూపాయలు వేసావు. అమ్మో, మరి మా చర్చికి వస్తావా? ఐదు వందలు వారం వారం. నువ్వేమో అందరి దగ్గర అడుక్కునేమో ఆ పాస్టర్ గాడికి వెయ్యి రూపాయలు పదిహేను వందలు వారం వారం డబ్బులు వేస్తావు. నువ్వేమో పాపులము మేమా ఓ ప్రభువా అని చెప్పి అడుక్కుంటున్నావు. నువ్వు అడుక్కునేవాడి దగ్గర తీసుకునేవాడు కదా. కాండా నువ్వు కూడా వెళ్తావా చర్చికి?
దేవుడు చూస్తున్నారయ్యా. ఆ
ఎన్ని సంవత్సరాల నుండి వెళ్తున్నావు చర్చికి?
నేను ఎక్కడ వెళ్ళి మొన్ననేనండి చర్చికి వెళ్ళాను.
ఈ మొన్న అంటే ఇప్పుడు
మొన్న ఆదివారం రోజు
మొన్న ఆదివారం వెళ్ళావు. మరి అంతకుముందు ఎక్కడికి వెళ్ళేదానివి?
నేను అక్కడికి వెళ్ళాను, మా ఇక్కడికి ఇక్కడికి వెళ్ళేదాన్ని.
ఎక్కడా? అక్కడ అది చర్చేగా.
ఇది మా అక్కడే పక్కనే ఉండేది కదా.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుండి పూజిస్తున్నావు యేసుని?
ఇప్పుడు నేను పాతి సంవత్సరాలు.
పాతిక సంవత్సరాల నుండి. పాతిక సంవత్సరాల నుండి పూజిస్తే ఉపయోగం ఏముంది?
ఇంకా ఇంకా అయినా సరే
అడుగు ఇంకా అడుక్కుంటాం మానలేదుగా. ఏముండదమ్మా ఊరికినే ఆ పాస్టర్లు చెప్పే మాటలేని మీరు మాయ మాటలు నమ్మి మీరు డబ్బులు జనాల దగ్గర అడుక్కొని మీ కుటుంబాన్ని పోషించుకోకుండా ఆయన్ని పోషిస్తున్నారు మీరు. ఆ పాస్టర్ అనేవాడికి సొంత ఇల్లు ఉంటుంది, మీకు సొంత ఇల్లు ఉండదు. ఆడి కారు ఉంటుంది, మీ కార్లు ఉంటాయి.
అది రైటే నాన్న, అది రైటే.
అవునా కదా?
సరే, అవును అవును, సొంత అవును, అదే,
ప్రతి పాస్టర్కి కూడా మీ దగ్గర అడుక్కు తిని వాడు ఇల్లు కొనుక్కుంటాడు, ఇద్దరు పిల్లల్ని మెయింటైన్ చేస్తాడు, రెండు కార్లు ఉంటాయి.
అవును, అదే, అదే,
ఆడి పిల్లలేమో గవర్నమెంట్ స్కూల్లో చదవరు, ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు. మీరేమో ఇలా దేవుడు అంట రోడ్ల మీద తిరిగి అందరిని అడిగించుకుంటా ఉంటారు.
అన్న మాట చెప్తాడు. అన్న
ఎందుకు తల్లి మీకు వచ్చి చెప్పను? ఆ వెయ్యి రూపాయలు ఉంటే నీకు మందులకు వస్తాయిగా, పెన్షన్ వస్తుందా మీ ఇద్దరికి?
అదేగా.
దాంట్లో కూడా రేపు పొద్దున వాటా దొక్కుతాడు.
పెన్షన్ ప్రభు ఇవ్వట్లేదు కదా. పెన్షన్ ఎవరు ఇస్తున్నారు? ప్రభు ఇస్తున్నాడా? ప్రభు ఇస్తున్నాడా?
ఇప్పుడు నిజంగా దేవుడు అనేవాడు ఉంటే మరి మీ కష్టాలు తీర్చేయాలిగా.
నాకు పెన్షన్ ఇచ్చారు.
పాతిక సంవత్సరాల నుండి వెళ్తున్నారు.
అదే నేను ఎన్ని సంవత్సరాలు, నలభై సంవత్సరాలు అయ్యాయి సెంటర్లో.
ఏం చెబుతారు? పాస్ నలభై సంవత్సరం ఏముంది అదే చెప్పిందే చెబుతాడు.
అంతే.
ప్రభు మీ అందరికీ కష్టాలు తొలగించుగాక. ఏముండవు కష్టాలు తొలగించడానిక. ఆడే దేవుడా మిమ్మల్ని అడ్డం పెట్టుకొని అడుక్కుంటున్నారు వాళ్ళు. మీ నీ వయసు ఎంత? ఎంత? ఒక అరవై పైన ఉంటాయా? నీ వయసు ఎంతమ్మా?
నా వయసు నాకు ఎనభై ఎనభై సంవత్సరాలు.
ఎనభై సంవత్సరాలు. ఎనభై సంవత్సరాల్లో నువ్వు అంతకుముందు నువ్వు గుడికి వెళ్ళేదానివా? ఏ గుడికి వెళ్ళేదానివి?
చర్చికి చర్చికే అక్కడే అక్కడే ఇక్కడ.
చర్చికే. ఎన్ని సంవత్సరాల నుండి వెళ్తున్నావు? ఆ చర్చి చూడు ఎంత పెద్దది కట్టారు. నువ్వు వెళ్ళే చర్చి ఎంత పెద్దది కడతారు? మీ ఇల్లు కట్టుకోలేరు, మీరు అద్దె కట్టుకోలేరు.
కట్టుకోలేదు.
ఆడి మటుకు ఇల్లు కట్టేసుకుంటా ఉంటాడు. ఇకనైనా సరే మీరు మానేసి శుభ్రంగా మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. ఇదంతా ఉత్త బాయ బోకముండా కొడుకులు బోక మాటలు చెప్తారు. వెళ్ళిపోండి. ప్రభు లేడు, బొబ్బు లేడు.
రేపు వెళ్ళొద్దు చర్చికి, రేపు వారం నుండి వెళ్ళొద్దు, రూపాయి కూడా ఇవ్వద్దు.
వెళ్ళనయ్యా. ఆ, ఆ,
ఒకవేళ రాలేదని అడిగాడు అనుకో, అరే బాబు మా కుటుంబాల్లో మాకు నెలకు ఐదు వేల రూపాయలు మీరు ఇవ్వండి అని చెప్పి.
ఆ, అలాగే.
చిన్న ప్రసాదం ఉందా? ప్రసాదం
భలే చెప్పారు అయ్యగారు, భలే మాటలు చెప్పారు.
అమ్మవారి ప్రసాదం ఉంది మీ దాంట్లో.
కరెక్ట్ కరెక్ట్గా చెప్పారు.
అమ్మ అమ్మవారి ప్రసాదం తింటావా? మరి నేను కరెక్ట్గానే చెబుతా, ఎందుకంటే వాళ్ళు చేసే మాయ అన్నీ నాకు తెలుసు.
ఆ, అదే మాయే.
ఇంకోటి తెలుసా, నువ్వు పెద్దవాడి కాబట్టి నీకు మాయ మాటలు చెబుతారు.
ఆ,
అదే కొద్దిగా వయసులో ఉన్న పిల్లలు అనుకో, రాత్రి పూట్రా ప్రభు వస్తాడు నీకు ప్రత్యేక ప్రార్థనలు చేస్తా అని చెప్తాడు.
అదే ఎన్నో జరిగింది, జరిగింది కూడా.
ఆడు ప్రత్యేక ప్రార్థనలు అంటే ఏంటి, ఏం చేస్తాడు చెప్పు?
ఆ, ఏం చేస్తాడు?
ఆ అమ్మాయిని లొంగ తీసుకోవటమేగా.
ఆ, అదేగా.
మరి అది నేననేది.
ఆ, అదే.
ఇక వెళ్ళొద్దు.
ఆ, వెళ్ళనయ్యా.
వెళ్ళిపో. ఇగో.